హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి chamagadda vepudu అండి. డీప్ ఫ్రై చేసి వేపుడు చేసుకునేటట్టుగా చేసుకుందాం. అయితే ఇక్కడ గడ్డలు తీసుకున్నాం కదా, chamadumpalu అనేది మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు చూసి తీసుకోవాలి. అస్సలు బాగా రావడం లేదు కదా, అన్నీ పాడైపోతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ తీసుకున్నాను. ఒక నీళ్ళ కింద పెట్టి చాలాసేపు కడగాలి. కడిగిన తర్వాత ఇప్పుడు గిన్నెలో వేసి మళ్ళీ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 50% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇలా పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై అయితే బాండి పెట్టేసుకుందాం. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి, అంటే మామూలుగా కొన్ని కొన్ని వేసి డీప్ ఫ్రై చేసేందుకు ఇందులోనే చిటికెడు పసుపు వేసుకుందాం. వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న chamadumpalu ఉన్నాయి కదా, వాటిని కొన్ని కొన్ని వేసి ఇక్కడ ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇలా ఫ్రై చేయడం ఇది కొంచెం గడ్డలు బాగలేవు కాబట్టి నోరంతా దురద పెడుతుంది మామూలుగా వండితే కనుక. కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా తీసివేసిన తర్వాత మిగతా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవటమే ఆయిల్లో. ఇవి ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత కొద్దిగా చింతపండు కానీ నిమ్మకాయ కానీ వేసి మళ్ళీ కర్రీలాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇలా తిన్నా కానీ నోరంతా దురద బాగా పెట్టేస్తుంది అన్నట్టు. కాబట్టి వీటిని కొంచెం ఓపికగానే వండుకోవాలి. ఇప్పుడు మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా ఒక ప్లేట్లో వేసుకుందాం. వేసిన తర్వాత దీనికోసం అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. దానికోసం ఒక గుప్పెడు కరివేపాకు తీసుకుందాం. అదే ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి అందులో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. వేసిన తర్వాత ఇది మసాలా కారం అండి. మసాలా కారం తర్వాత ఉప్పు సమంగా చూసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఉల్లిపాయల్లోకి మసాలా కారం అనేది పడుతుంది కదా, ఉప్పు వేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు అనేది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న chamadumpalu కూడా ఇందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనికోసం అయితే ఒక 4-5 రెబ్బలు చింతపండు పులుసులాగా పిండి ఇందులో వేసుకొని ఇంకా దగ్గరికి ఉడికించుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేనైతే ఇక్కడ నిమ్మకాయ తీసుకున్నాను. నిమ్మకాయ తీసుకున్నాను కాబట్టి ఇది వాటర్ అనేది ఊరదు కదా, కాబట్టి ఇందులోకైతే ఒక కొంచెం ఒక 4-5 టేబుల్ స్పూన్ల వాటర్ వరకు వేసిన అనమాట. వేసి మొత్తం ఇలా ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం బాగా ఉడికినట్టు అవుతాయి. మళ్ళీ ఇందులో ఇలా మొత్తం దగ్గరికి కాగానే దింపేసి ఇష్టం ఉన్న వాళ్ళు ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే మసాలా కారం కాబట్టి ఇంకా ఏమీ వేయలేదు. దింపేసిన తర్వాత ఇందులోకైతే ఒక సగం నిమ్మకాయ బద్ద పిండేసుకున్నాను. ఎందుకంటే chamadumpalu పావు కేజీ మొత్తం వేయలేదు, అవి కొన్ని పాడైనాయి కాబట్టి తీసేసాను. సగం నిమ్మకాయ బద్ద అయితే సరిపోతుంది. ఇలా పిండేసిన తర్వాత ఇందులో గింజలు అయితే తీసేసుకొని మరోసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంతో పాటుగా సాంబార్ కానీ టమాటో రసం కానీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మనం తిన్నా కానీ నోట్లో అయితే దురద అనేది పెట్టదు, టేస్ట్ కూడా బాగుంటుంది, మెత్తగా కూడా ఉడికిపోతాయి అన్నమాట ఇట్లా చేసుకుంటే. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అంటే చాలామందికి అయితే ఇష్టం ఉండదు అనుకోండి, కానీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా, thank you.